మంది. వెంకీ, నువ్వే వాక్యం చెప్పేవాడివా? నువ్వు కాకపోతే 7,000 మంది ఉన్నారు. నువ్వే పాటలు పాడేవాడివా? నువ్వు కాకపోతే 7,000 మంది. నువ్వే Kolluru లో చర్చి పెట్టేవాడివా? నువ్వు కాకపోతే ఇంకా 7,000 మంది చేత నేను చర్చి పెట్టించగలను, దేవుడి యొక్క పని జరిగించగలను. దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. గడ్డి పరకతో మాట్లాడించగలిగిన వాడు మనిషి చేత మాట్లాడించలేడా? ఒకవేళ అన్యులు అవ్వచ్చు, విగ్రహారాధికులు అవ్వచ్చు, శక్తి చేత బలము చేత మనిషి యొక్క నోరు మూపించగలరేమో, కానీ రాళ్లతో సైతము దేవుడు తన నామ మహిమార్థమై కీర్తనలు ఉజ్జీవంతో కూడిన హోసన్న అను మాట రాళ్లతో సైతము దేవుడు మాట్లాడించగలిగిన సమర్థవంతుడు. ప్రవక్తల యొక్క నోరు నువ్వు మూపిస్తావేమో, కానీ ప్రవక్తలకు సైతము బుద్ధి చెప్పటానికి దేవుడు మూగజీవిగా ఉన్న గాడిదకు సైతము వాక్కునివ్వగలిగిన వాడు. అట్టి గొప్ప శక్తి కలిగిన దేవుణ్ణి మనం ఆశ్రయించి ఉన్నాం. ఆయన పని చేయటం మనకు బాధ్యత, ఆయన పని చేయటం మనకు యోగ్యత, ఆయన పని చేయటం దేవుడు మనకిచ్చే ఒక మంచి అవకాశం. ఆ అవకాశాన్ని వాడుకొని అది చిన్నదైనా పెద్దదైనా దేవుని యొక్క కనుదృష్టిలో ఉండి పని చేయటం మాత్రమే ముఖ్యం.